ఇప్పుడు మీరు చూస్తున్నది మా ఊరి చివర ఇదేనండి. ఇక్కడ మన కూడా లేఅవుట్ ప్లాట్ చేశారు కదా, ఈ సర్కిల్ గుట్ట, అక్కడ శివాలయం ఉంటుంది, చాలా ఫేమస్. ఈ నాలుగు బర్ల జంక్షన్. ఇక్కడ మన కూడా వాళ్ళు ప్లాట్ చేసి వేలంపాటలో అమ్మడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, వీళ్ళు అదే టెంపుల్ శివాలయం, చాలా పురాతనమైనది వెలిసిన శివాలయం.
ఓం నమ శివాయ.
జాతర చాలా బాగా జరుగుతుంది.
ఓం నమ శివాయ.
కేవలం హన్మకొండ నుండి 7 కిలోమీటర్స్ మాత్రమే. చూడండి, చుట్టూ పచ్చని పొలాలు, వాతావరణం అడవిని తలపించే విధంగా ఉంటుంది. సిటీ అవుట్స్కట్ చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ ఒకసారి విచ్చేయండి, ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది హనుమకొండ భీమారమ్మ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం. ఈరోజే ఉదయం వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్తున్న అయ్యగారు శర్మ అని పోయేసరికి స్త్రీలు చాలామంది ఇతనితో పాటు భజన చేస్తున్నారు. ఉదయం 7:30కే చూడండి, ఉదయం 7:30కే లేచి రెడీ అయ్యి టెంపుల్కు రావడం జరిగింది. స్వీట్ కూడా ప్రసాదము, ప్రసాదం.
డబ్బాల కాడ ఇల్లు కట్టినట్టు.
జై హనుమాన్, జై జై హనుమాన్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.